మామ, Team India T20 World Cup final అడుగు పెట్టాలంటే ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలనో ఈ వీడియోలో చెప్పబోతున్నా మామ. మన టీమిండియా ఈ వరల్డ్ కప్ లా ఆల్రెడీ హ్యాట్రిక్ విజయాల్ని సొంతం చేసుకుంది. ఇక నాలుగో మ్యాచ్ కెనడా తోటి ఇయాలనే ఉంది. బట్ అక్కడ వర్షం పడుతుంది కాబట్టి మ్యాచ్ జరుగుతుందో జరగదో డౌట్. ఒకవేళ ఎలాగోలా జరిగినా గా మ్యాచ్ అయితే మనమే గెలుస్తాం. ఏమంటారు మామ? ఇక ఈ మ్యాచ్ ముచ్చటిని పక్కన పెడితే మన టీం ఆల్రెడీ Super 8 కి క్వాలిఫై అయిపోయింది. మరి గా Super 8 గ్రూప్ 1 లా మన టీంతో పాటు ఇంకా ఏ ఏ టీంలు ఉన్నాయంటే ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, ఇంకో టీం కూడా ఉంది. బట్ అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. బట్ మ్యాక్స్ అది బంగ్లాదేశ్ టీమే అయ్యేటట్లు కనిపిస్తుంది మామ. ఇక Super 8 లా మన ఫస్ట్ మ్యాచ్ జూన్ 20న ఆఫ్ఘనిస్తాన్ తోటి ఉంది. సెకండ్ మ్యాచ్ జూన్ 22న ఇంకా కన్ఫర్మ్ గాని గా టీం తోటి ఉంది. ఇక థర్డ్ మ్యాచ్ ఆస్ట్రేలియా తోటి జూన్ 24న ఉంది. ఇక మన టీం సెమీఫైనల్ బెర్త్ ను కన్ఫర్మ్ చేసుకోవాలంటే మాత్రం మినిమం 2 మ్యాచ్లు గెలవాలా. సో టీమిండియా ఆఫ్ఘనిస్తాన్ ఇంకా మ్యాక్స్ కన్ఫర్మ్ అయ్యే బంగ్లాదేశ్ టీంను ఓడించి సెమీఫైనల్ బెర్త్ ని కన్ఫర్మ్ చేసుకోవాలా. ఇక ఆస్ట్రేలియాను కూడా ఓడించిండ్రే అనుకోండి, గ్రూప్ 1 లా మనమే టాప్లు ఉంటాం. అప్పుడు గ్రూప్ 2 ఉన్న సెకండ్ టీం తోటి మనం సెమీఫైనల్ మ్యాచ్ ఆడతాం. ఒకవేళ మనం 2 మ్యాచ్లే గెలిస్తే అప్పుడు గ్రూప్ 2 ఉన్న ఫస్ట్ టీం తోటి తలబడాల్సి వస్తుంది. సో Super 8 ల 2 మ్యాచ్లు, సెమీఫైనల్ మ్యాచ్, మొత్తం 3 మ్యాచ్లు గెలిస్తే చాలు మనం వరల్డ్ కప్ ఫైనల్లా అడుగు పెట్టేస్తాం. జస్ట్ ఇమాజిన్ మామా, మనం ఫైనల్లా అడుగు పెట్టి గా మ్యాచ్ కూడా గెలిచి Rohit and co world cup ని లిఫ్ట్ చేస్తే ఉంటాది. జరగాల మామ, గిట్లనే జరగాల. ఏమంటారు మామ? మనమే ఈసారి వరల్డ్ కప్ గెలుస్తున్నాం అని గట్టిగా నమ్మేటోళ్ళు, టీమిండియాకి సపోర్ట్ గా నిలిచేటోళ్ళు వీడియోకి లైక్ కొట్టరు మామ. అట్లనే మామ జర మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ నిజంగా దిల్ సే thank you మామ.